జగన్మోహన్ రెడ్డి గారు చాలా సింపుల్గా సాదాసీదాగా ఉంటాడు. ఆయన ఫుడ్ హ్యాబిట్స్ కూడా సింపుల్గా ఉంటాయని చెప్పేసి మనం అనేక సందర్భాల్లో విన్నాం. తర్వాత డ్రెస్ సెన్స్ కూడా సింపుల్గానే ఉంటుంది, సింపుల్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ముఖ్యమంత్రి కాకముందు ఆయన పేరు మీద టీషర్ట్లు కూడా మార్కెట్లోకి కనిపించేవి, షర్ట్లు టీషర్ట్లు కూడా కనిపించేవి. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు తన చేతికి వాచ్ తప్ప పెద్దగా ఏ జ్యువెలరీ కూడా వేసుకున్న సందర్భాలు మనం ఎప్పుడు కూడా గమనించలేదు. అసలు వేసుకోడు కూడా ఆయన, ఎందుకంటే అంత సింపుల్గా ఉంటాడు, ఎక్కువ హడావిడి అయితే ఉండదు ఆయనలో. గతంలో పాదయాత్ర చేసినప్పుడు కూడా ఆయన వాడినటువంటి షూలు ఏదో మంచి బ్రాండ్ అంట, దానికి సంబంధించి కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదేవిధంగా వాళ్ళు ఇల్లో మీడియాలో ట్రోల్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీడియా ప్రతినిధి అడిగిన దానికి సమాధానం కూడా చెప్పాడు. ఏముందయ్యా షూలు, వాకింగ్ చేస్తున్నాను, పాదయాత్ర చేస్తున్నాను, ఏదో కంఫర్టబుల్ కోసం ఎవరో అడ్వైస్ చేస్తే వేసుకుంటున్నాను, దాంట్లో కూడా ఏముంది అని చెప్పేసి చాలా సింపుల్గా తీసుకోవడం కూడా జరిగింది. చాలా సింపుల్గా ఉంటాడు ఒక విధంగా చెప్పాలంటే. అయితే తాజాగా నిన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారిని బాగా పరిశీలించినటువంటి వ్యక్తులు ఒకసారి గమనిస్తే ఆ మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారి ఎడమ చేతి మధ్య మధ్య వేలికి రింగ్ వేసుకొని కనిపించాడు. ఎడమ చేతికి ఎడమ చేతిలో ఉన్నటువంటి మిడిల్ రింగ్ మిడిల్ ఫింగర్కి ఆయన రింగ్ వేసుకొని ఉన్నాడు. ఆయన వేసుకున్న రింగ్ మీద ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి విషయం కూడా వెలుగులోకి రావడం జరిగింది. ఆ రింగు ఆరోగ్యానికి సంబంధించిందంట, దాని ద్వారా హెల్త్ ట్రాకింగ్ చేయవచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. ఇప్పుడు టెక్నాలజీ గురించి చాలామందికి బాగా తెలుసు, కొంతమందికి అంతంత మాత్రంగా తెలియడంతో చాలామంది దాన్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారు. దాని గురించి ఇప్పుడే గూగుల్లో కూడా చర్చ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన ఆరోగ్యాన్ని పర్యవేక్షించేందుకు హెల్త్ ట్రాకర్ రింగ్ వేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇలాంటి రింగ్నే చంద్రబాబు నాయుడు గారు కూడా వేసుకుంటున్నాడు. గతంలో కూడా అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పాడు ఒక మీడియాతో మాట్లాడుతూ, ఈ రింగ్ ద్వారా ఎంతసేపు నిద్రపోతున్నాను, నా ఆరోగ్యం ఎలా ఉంది అన్నది తెలుసుకోగలను అనేసి చంద్రబాబు నాయుడు గారు ఒక మీడియా సమావేశంలో కూడా చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ వహించేందుకు ఈ హెల్త్ ట్రాకర్ను వాడుతున్నట్టుగా కనిపిస్తున్నాడు. ఎందుకంటే నిత్యం రాజకీయ ఒత్తిడితో ఉండే నాయకులకు తమ ఆరోగ్యాన్ని పర్యవేక్షించేందుకు టైం ఉండకపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఒక హెల్త్ ట్రాకింగ్ డివైస్ వాడడం మంచిదే. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రెషర్స్ ఎక్కువగా ఉంటాయి. కేసులు, క్యాడర్, నాయకులు, అక్రమ కేసులు, వాళ్ళ జైళ్ళు, వీళ్ళ జైలు, ఈ మధ్యలో తప్పుడు సమాచారం, తప్పుడు ప్రచారాలు, వాటికి ఎప్పటికప్పుడు కౌంటర్లు వేసుకుంటూ పార్టీని నిలబెట్టుకుంటూ కార్యకర్తలకి ధైర్యం చెప్తూ ఇంకా తర్వాత పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ చాలా ఉంటాయి. అందులోనే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి ఒంటరివాడైపోయాడు. గతంలో ఉన్న విజయమ్మ, షర్మిలమ్మ ఫ్యామిలీ ఉండేది. ఇప్పుడు షర్మిలమ్మ చ- చంద్రబాబు నాయుడు గారి చెంతకు చేరిపోయింది. విజయమ్మ అంతంతమ్మ ఆమె కూడా చాలా దూరంగా ఉంటుంది. ఇంకా మన విజయసాయి రెడ్డి గారు ఆయన దూరం వెళ్ళిపోయాడు. అనుకున్న వాళ్ళంతా కూడా దూరం అయిపోయారు. గతంలో వీళ్ళంతా కూడా దగ్గరగా ఉన్నారు, కొంచెం స్ట్రాంగ్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉండేవాడు. ఇప్పుడు వాళ్ళంతా కూడా దూరం అయిపోవడం, వాళ్ళంతా కూడా వెన్నుపోటు పడవడం, నమ్మించి ద్రోహం చేయడం, నమ్మించి మోసం చేయడం, ఇలాంటివి ఇలాంటి రాజకీయాలు చూసి చూసి ఆయనకు కూడా ఏంది ఏం నడుస్తుంది అని చెప్పేసి ఒక ఇంత ఎక్కడో ఒక చోట ఉంటుంది. ఆయన ఏమన్నా భగవంతుడు అది కాదు కదా, ఆయన కూడా మనిషే కదా. ఎక్కడో ఒక చోట బాధ అవి ఇవి ఉంటాయి. సో ఈ వేలో ఈ వీటి ఈ ఒత్తిళ్ళన్నింటిని కూడా తట్టుకోగల, అదేవిధంగా ప్రెజర్స్ ఎన్నెన్నో ఉంటాయి. ఈ టైంలో ఆయన ఆరోగ్యం గురించి కూడా పట్టించుకునే టైం కూడా ఉండకపోవచ్చు. అందుకని చెప్పేసి రాజకీయ నాయకులంతా కూడా ఇటువంటి హెల్త్ ట్రాకింగ్ డివైస్ని కూడా వాడుతున్నట్టుగా కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏజ్ కూడా పెరుగుతూ పోతుంది కాబట్టి ఇలాంటి డివైజ్లు వాడడంలో తప్పేం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద డిపెండ్ అయ్యి కోట్ల మంది జనాలు ఉన్నారు, లక్షల్లో కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఆయన ఆరోగ్యంగా ఉండాలా, పార్టీని కూడా ఆరోగ్యంగా పైకి తీసుకెళ్ళాలా, కార్యకర్తలు నాయకులందరినీ కూడా మంచి సముచిత స్థానంలో నిలబెట్టాలి.